హాయ్ అండి, ఈ రోజు మన గార్డెన్ లో కొంచెం అంటే మన కొత్త గార్డెన్ లో కొంచెం ఫస్ట్ హార్వెస్ట్ అండి. ఆ ఫస్ట్ హార్వెస్ట్ అయితే చేద్దాము. ఆ ఈ రోజు అయితే హార్వెస్ట్ కి ఏముందంటే ఇక్కడ చూడండి, మెంతం కూర అయితే రెడీ అయ్యింది. ఈ మెంతం కూరను అయితే మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ ఆకుకూరలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, ఇక్కడ మెంతం కూర చూడండి రెడీ అయిపోయింది. ఈ మెంతం కూర మనము హార్వెస్ట్ చేసుకుందామండి. ఇది వేసుకుని గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు వేసుకున్నా ఇంచుమించు అయితే థర్టీ డేస్ అవుతుంది. మనం గార్డెన్ స్టార్ట్ చేసి అయితే ఇంచుమించు ముప్పై రోజులు అవుతుందండి. స్టార్ట్ చేయంగానే అయితే నేను విత్తనాలు అయితే వేసుకోలేదు. ఒక టెన్ డేస్ తర్వాత నేను విత్తనాలు అయితే వేసుకున్నా. అంటే మెంతులు అనమాట, మెంతి కూర విత్తనాలు చల్లుకున్నా. ఆ ట్వంటీ డేస్ అవుతుంది. ట్వంటీ డేస్ కి చూడండి ఎంత బాగా వచ్చిందో ఆకుకూర, మంచిగా వచ్చింది చూడండి. ఇప్పుడు మనం ఇది హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి ఇంత పెద్దగా అయింది. మళ్ళా ఇంకా ఇంత పెద్ద పెద్దగా అయితే ఆ మళ్ళీ పూత ఖాతా వస్తుందండి. కాయ రానియొద్దు, మనకు మంచిగా పర్ఫెక్ట్ గా రెడీ పర్ఫెక్ట్ గా రెడీ అయింది ఇది. ఇది మొత్తం మనం అంటే మొత్తం మేము హార్వెస్ట్ చేసుకుని కొంచెం హార్వెస్ట్ చేసుకుంటా. మళ్ళీ అక్కడ కొంచెం పాయల కూర ఉంది, మళ్ళీ పెరుగు తోట కూర కూడా ఉందండి. అది మొత్తం కట్ చేద్దాం. ఇదైతే ఫస్ట్ కట్ చేసుకుందాం. చాలా ఫ్రెష్ గా ఉందండి, మంచిగా పంట అయితే మంచిగా వచ్చింది చూడండి. అంటే భూమిలా మంచిగా వస్తుందండి పంట మనము ఇట్లా వేసుకుంటే. చూడండి కొంచెం దూరంలోనే ఎంత హార్వెస్ట్ చేశాను. ఈ మెంతి కూర అయితే ఈజీగా వస్తుందండి, ఈజీగా పెంచుకోవచ్చు మెంతి కూర. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, బలంగా సూపర్ వచ్చింది. ఈ కాండము, ఈ దంటు అంటారు కదండి, కాండం కూడా దృఢంగా బలంగా వచ్చింది. ఇట్లా మనము ఈజీగా పెంచుకోవచ్చు. మనం భూమి కదండి, భూమిలో అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం కొంచెం విత్తనాలు వేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. సో కొంచెం హార్వెస్ట్ చేసుకుందాం.
చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం దూరంలోనే ఇంత వచ్చింది, ఇంకా కొంచెం తెంపుకుందాం. మనకు కొంచెం ప్లేస్ లోనే కొంచెం ప్లేస్ లోనే ఎంత వస్తుందో చూస్తారు కదా. నేను ఇంత మంచిగా అయింది అనుకోలేదండి, మస్తు పెరిగింది చూడండి. ఫస్ట్ టైం కదా నేను కూడా భూమిలో వేయడము, చాలా బాగా వచ్చింది. ఇంకా కొంచెం తెంపేసుకుందామండి. ఇది హార్వెస్ట్ చేసి వాటర్ పడతానండి. అందరూ కొత్త గార్డెన్ అప్డేట్స్ ఇవ్వండి అనిత గారు అన్నారు కదా, నిన్నటి వీడియోలో అయితే అప్డేట్స్ ఇచ్చాను కదండి. ఇప్పుడు కొంచెం హార్వెస్ట్ కొత్త గార్డెన్ లో ఫస్ట్ హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ పంట ఎంత బాగా వచ్చిందో, ఆకుకూరలైనా సరే మంచిగా హెల్దీగా సూపర్ వచ్చింది చూడండి. చూస్తారు కదా, చూడండి ఆకుకూర. మెంతి కూర అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి, ఈజీగా పెంచుకోవచ్చు. కుండీలు అయినా సరే బాగానే పెరుగుతుంది, ఇట్లా నేలపైన కూడా మంచిగానే పెరుగుతుంది చూడండి ఎంత బాగా వచ్చిందో ఇగో చూడండి.
కొంచెం అయితే తీస్తున్నా, మళ్ళీ ఇంకొక రోజు మళ్ళీ ఇంకొంచెం హార్వెస్ట్ చేద్దామండి. ఇక్కడ సైడ్ కొంచెము అంటే మొత్తం తెంపుతలేను, ఒక చిన్న సగం అంతా తెంపేస్తున్నానండి. అంటే తీసేస్తున్నాను అనమాట, హార్వెస్ట్ చేస్తున్నా చిన్న సగం అంతా. చూడండి చూడండి ఎంత మెంతి కూర వచ్చిందో, సూపర్ వచ్చింది చూడండి. ఇగో ఇంకా ఇంత ఉంది, నేనైతే ఇంత హార్వెస్ట్ చేసుకున్నా, ఇంకా ఇంత ఉందండి.
చూడండి, మన గార్డెన్లో ఫస్ట్ టైము నేను పండించిన పంట, అంటే నేను ఈ భూమి మీద పండించిన పంట అనమాట. ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత ఘనం ఉంది. ఆకుకూర అయితే మంచిగా మంచిగా రెడీ అయింది. ఇంకా బాగానే ఉందండి. ఇది నేను కొంచెం తెంపుకున్నా, ఇంకా చాలా ఉంది చూడండి. సన్నగైతే చాలా హ్యాపీ ఉందన్నమాట. కష్టానికి ఫలితం అయితే మంచిగా వచ్చింది చూడండి. ఇంకా మళ్ళీ వేరే మొక్కలు కూడా మంచిగా అవుతున్నాయి. నిన్న నిన్న నేను చూపించాను కదా అప్డేట్స్. అన్ని కూరగాయలు అన్ని కూరగాయలు వచ్చినాక ఇంకా మనకి చాలా హ్యాపీ ఉంటది. ఇప్పటికైనా ఈ ఈ మెంతి కూర కట్ చేసుకుంటే చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎందుకంటే పెంచిన వాళ్ళకే తెలుస్తుంది ఆ హ్యాపీనెస్ అన్నమాట. సూపర్ వచ్చింది చూడండి, చూస్తారు కదా ఎంత సూపర్ వచ్చింది చూడండి.
కొంచెం మెంతం కూర కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు తోటకూర ఉంది, పెరుగు తోటకూర, అదంతలో అదే తయారైంది. ఇది కూడా మనం కట్ చేద్దాం. చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చిందో పెరుగు తోటకూర అయితే సూపర్ వచ్చింది. పశువుల ఎరువు వేసినాం కదండి, పశువుల ఎరువు పశువుల ఎరువు వేసినందుకు మొలిచింది అనమాట. అందులో సీడ్స్ ఉంటాయి కదా, అట్లా మొలిచింది అనమాట. ఇది కట్ చేద్దాం ఇట్లా. చూడండి మన గార్డెన్ లో, కొత్త గార్డెన్ లో ఫస్ట్ పంట. అంటే ఇది ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే నాకైతే లోపల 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 అయితే చాలా హ్యాపీ ఉంది. బయటికి చూపించలేకపోవచ్చు కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ టమాటా చెట్లు కూడా అవే మొలిచినాయి చూడండి. అయితే చాలా మొలిస్తే తీసి వేరే దగ్గర నారేసిన, ఈడొకటి ఈడొకటి అక్కడక్కడ నారు పెట్టేసుకున్నానండి. ఇగో ఇక్కడ కూడా ఉంది పెరుగు తోట కూర, ఇది కూడా కట్ చేద్దాం. ఇంకొక మొక్క ఉందండి, అక్కడ కట్ చేద్దాం. ఇగో ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ వచ్చింది చూడండి.
ఇది మళ్ళీ చిగుర్లు వస్తే మళ్ళీ మస్తు వస్తుంది. చూడండి పెరుగు తోట కూర ఎంత బాగా వచ్చిందో. నాలుగు మొక్కలైనాయి, నాలుగు మొక్కలు అయితే మంచిగా బలంగా వచ్చినాయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఒక రోజుకి సరిపోతుంది ఇంత తోటకూర. మళ్ళీ కొంచెం పాయల కూర కూడా ఉందండి, అది కూడా కట్ చేద్దాం. చూడండి మన గార్డెన్ లో గంగవాయల కూర అంటే ఏంటి అనిత గారు అని కొంతమంది కామెంట్ లో అడిగినరు. గంగవాయల కూర అంటే ఏంది, గంగవాయల కూర అంటే ఏంది అన్నారు. కొంత కొంతమంది గంగవెల్లి కూర అంటారంట. మేము మా సైడ్ గంగవాయల కూర అంటాము. చూడండి గంగవాయల కూర ఎట్లుంటదో. ఇగో గంగపాయల కూర ఇట్లుంటది అనమాట. ఇగో ఇట్లా పెద్ద పెద్ద ఆకులతోటి వెడల్పుగా ఇట్లా పెద్ద పెద్ద ఆకులతోటి ఉంటదండి గంగవాయల కూర అంటే ఇట్లుంటది చూడండి. ఆ తెలియని వాళ్ళకు చూపిస్తున్నా, కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలియదు కదా. ఇది మంచిగా పప్పులో వేసుకుని తింటే మనకు మంచిది అనమాట. హెల్త్ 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 కి మంచిది. కూర కూడా చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇది మొత్తం కట్ చేద్దాం. అంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి, ఇట్లా ఇట్లా కట్ చేసుకుంటున్నా. ఇది మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఇది నేను వేసుకున్న పంట అయితే కాదండి, ఇది కూడా విత్తనాలు అంటే పశువుల ఎరువు వేస్తాం కదా మనము, మాగిన పశువుల ఎరువు, అందులో వచ్చిన సీడ్స్ తో మొలిచిన పంట అన్నమాట. మనం వేసుకోకుండానే ఎంత మంచి ఆకుకూరలు వస్తున్నాయో మీరే చూడండి. ఎన్నో మొక్కలు అయితే నేను వేయనివి మొలిచినాయండి. కొన్ని ఏమంటారు పప్పు దోశ ఉంటది కదా, పప్పు దోశ మొలిచింది, కొన్ని టమాటాలు మొలిచినాయి, చా మళ్ళీ చిక్కుడిత్తులు కూడా అవ్వంతలు అవే మొలిచినాయండి. చాలా రకాలవి మనం వేసుకోకుండా కూడా ఈ భూమిలో మొలిచినాయి అన్నమాట. మంచిగా మనకు వర్షాకాలం వరకు ఈ గార్డెన్ అయితే మంచిగా చేస్తానండి నేను. ఇప్పుడు ఎండాకాలం కదా, అన్ని మొక్కలు పెట్టుకోలేకపోయినా ఎండలు చాలా ఉన్నాయి కదా, అందు గురించి ఇక్కడ పెట్టుకుందాం మనం. ఇది ఇక్కడ దొండ మొక్క చూడండి, అప్పుడే దొండకాయలు అవుతున్నాయి. మొన్ననే కదా నేను దొండ మొక్క నాటిన, ఇది గార్డెన్ స్టార్ట్ చేసిన రోజు. ఇగో దొండ, ఇది పెన్సిల్ దొండ అనమాట, స్టార్ట్ అయింది. నేను తీగ కట్టిన మంచిగా, ఇగో ఇట్లా పాకుతుంది పై వరకు, ఇట్లా పై వరకు ఇట్లా కట్టేసుకున్నా అనమాట. చూడండి ఎంత ఘనం వచ్చిందో. ఇది కట్ చేసుకోకపోతే పూత వస్తుందండి, అందుకే మొత్తం కట్ చేస్తా. నేను ఇంటికాడ నుంచి బుట్లు గిట్ట ఏం తీసుకురాలేదు. నేను నార్మల్ గా వాటర్ పడదామని వచ్చానండి. అయితే నేను హార్వెస్ట్ చేసుకుని వేసుకోవడానికి ఏం తీసుకురాలేదు. పైన ఉన్నాయి కానీ పైకి వెళ్ళాలంటే ఇక టైం పడుతుంది. ఇక ఒక కవర్లో గిట్ట తీసుకొని పోదాం ఇంటికి.
ఇక్కడ కూడా ఉందండి. చూస్తే కొంచెమే ఉన్నట్టు అనిపిస్తుంది. చూడండి ఎంత టైం పడుతుందో హార్వెస్ట్ చేసుకోవడానికి. అంటే భూమిలో పంట మనకు కనిపించదు, కొంచెం ఉన్నా ఎక్కువ వస్తుంది అనమాట.
చూడండి మొత్తం అయితే కట్ చేసుకున్నా. ఎంత పాయల కూర అయితే వచ్చిందండి చూడండి. చూడండి మా చెల్లి వస్తుంది. అంటే ఇల్లు వాళ్ళు పైన ఉంటారని చెప్పాను కదా, తను కూడా గార్డెన్ చూసుకుంటుంది మంచిగా. చూడండి పాయల కూర అయితే ఇంత వచ్చింది, సూపర్ ఉంది. చూడండి పాయల కూర ఎంత మంచిగా ఉందో చూడండి. ఆకు చూపి చూస్తారు కదా, గంగవాయల కూర అంటే ఇలా ఉంటది చూడండి. వెడల్పు ఆకు ఉంటది, నీట్ గా ఫ్రెష్ ఉంటది అనమాట. చూడండి దీనికి కొంచెం కూడా ఆ పూత గాని మొగ్గ గాని ఏది లేదు, ఎంత ఫ్రెష్ గా ఉందో చూడండి.
చూడండి మన గార్డెన్ లో ఫస్ట్ హార్వెస్ట్, కొత్త గార్డెన్ లో ఫస్ట్ హార్వెస్ట్ మూడు. ఒకటేమో మెంతి కూర, ఒకటేమో ఆ పెరుగు తోట కూర, ఒకటేమో పాయల కూర. ఇంత మూడు హార్వెస్ట్లకే నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి, ఎందుకంటే ఫస్ట్ హార్వెస్ట్ కాబట్టి. ఓకేనా అండి, ఇదండి ఈ రోజు మన గార్డెన్ లోని వీడియో, హార్వెస్ట్ వీడియో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మేము ముందుంటాను. బాయ్ అండి.